ఇది అన్యాయమని ప్రశ్నించడానికి ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఐదుగురు కలిసి, ఐదు మంది కలిసి వెళ్ళినా కూడా వారిని పోలీసులు తరిమి తరిమి కొడుతున్నారు. మహిళా ఏజెంట్ల పైన కూడా దాడులు చేశారు. నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ వాళ్ళు వందల మంది ఒకే చోట ఉన్నా కూడా వాళ్ళు షామియానాలు వేసుకొని, ఆ షామియానాలు వేసుకున్న ఫోటో పెట్టచ్చుమా, షామియానాలు వేసుకొని చూడు భోజనాలు చేస్తున్నారు, షామియానాలు పెట్టుకున్నారు, పోలీసుల సమక్షంలో జరుగుతుంది, ఆన్నే తింటున్నారు అని ఏ పోలీసు వాడు ఎవడు మాట్లాడు. అసలు ఈ ఈ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో పోలీసులను నిజంగా ఏరుకోరి ఎన్నుకు ఏరుకోరి నియమించుకున్నారు. ఈ పోలీసులను కూడా ఏరి కోరి ఎవరిని అక్కడ పెట్టాలి అని చెప్పి నియమించినారు. ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చూడాల్సింది పోయి ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి వీళ్ళే పచ్చ చొక్కాలు వేసుకొని పనిచేశారు అని చెప్పడానికి సాక్షాత్తు ఇక్కడ డిఐజీ అదే పనిగా పులివెందులకు వచ్చి కూర్చున్నాడు ఆయన. నేను రాత్రి నుంచే దౌర్జన్యకాండ స్టార్టు దగ్గరుండి ఆయన సమక్షంలోనే జరిగించినాడు. ఎవడి డిఐజీ అంటే కోయా ప్రవీణ్. ఎవడి కోయా ప్రవీణ్ అంటే టీడీపీ మాజీ ఎంపీ గరికపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు, వరుసకు అల్లుడవుతాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ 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 రాజ్యసభ వాళ్ళ ఎంపీ గరికపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు, వరుసకు అల్లుడవుతాడు. ఆయన పర్యవేక్ష ఆయన ఆధ్వర్యంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పచ్చ చొక్కా వేసుకున్న డిఐజీ ఆయన, ఆయనకు సంబంధించిన డిఎస్పీలు, ఆయనకు సంబంధించిన సిఐలు హ్యాండ్ పిక్డ్ హ్యాండ్ పిక్డ్ ప్రతి ఆఫీసర్ అక్కడ ఎవడెవడు ఉండాలా, ఎవడు ఉండాలా, ఎస్ఐలు ఎవడు ఉండాలా, సిఐలు ఎవడు ఉండాలా? ఆ లిస్ట్ ఇమ్మ ఒకసారి. సరే సరే సరే. కాదు, చంద్రబాబు నాయుడు పరిపాలనలో అసలు పోలీసులు ఎవరైనా చంద్రబాబు నాయుడు మాట వినకపోతే పరిస్థితి ఏమిటో తెలుసా? డీజీ స్థాయిలో ఉన్న అధికారులు సైతం జైళ్ల పాలు. పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్. దళిత వర్గానికి చెందిన డీజీ స్థాయి అధికారి సునీల్ కుమార్ అరెస్టెడ్. మరో additional D G Sanjay arrested. D I G Vishal Gunni arrested, I mean case booked. B C వర్గానికి చెందిన ఐజీ కాంతిలాల్ రాణా కేసెస్. ఇంకా తదితరులు ఎంతోమంది సస్పెండెడ్, హెరాస్డ్, అరెస్టెడ్ కేటగిరీలో. మరెందరో ఎస్పీల మీద తప్పుడు కేసులు పెట్టి విచారణ పేరుతో వేధిస్తూ ఉన్నారు. వీరు కాక నలుగురు నాన్ క్యాడర్ ఎస్పీలు, ఒక కమాండెంట్ స్థాయి అధికారి, ఇరవై రెండు మంది అడిషనల్ ఎస్పీలు, యాభై ఐదు మంది డిఎస్పీలకు పోస్టింగులు లేవు, పోస్టింగులు లేవు. మరో ఆరుగురు డిఎస్పీలు, మూడు అడిషనల్ కమాండెంట్లు, రెండు అసిస్టెంట్ కమాండెంట్లు కూడా హెడ్ క్వార్టర్స్లో రిపోర్టింగ్ చేయిస్తున్నారు. ఎనిమిది మంది డిఎస్పీలను సస్పెండ్ చేశారు. వీరు కాకుండా మరో ఎనభై నుంచి వంద మంది ఇన్స్పెక్టర్లు, వందల మంది కానిస్టేబుళ్ళు వీఆర్లో ఉన్నారు.